హాయ్ అండి, నమస్తే. Welcome to Ratnam Real Estate. ఈరోజు మరో అగ్రికల్చర్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇప్పుడు మీరు చూస్తున్న ల్యాండ్ వచ్చేసరికి మొత్తం ఏడు ఎకరాల విస్తీర్ణం గల భూమి అండి. ఈ భూమికి సంబంధించి రెండు బోర్లు ఉన్నవి. అలాగే కారణ కరెంటు ట్రాన్స్ఫార్మర్ ఒకటి ఈ ల్యాండ్లో ఉన్నవి. ల్యాండ్ మొత్తం కూడా మంచి ఎర్రటి నేల అండి. అలాగే ప్లెయిన్ ల్యాండ్. ఈ భూమికి ఆనుకొని, అంటే భూమికి దక్షిణం దిశలో చెరువు కూడా ఉందండి. మంచి వాటర్ ఏరియాలో ఈ భూమి అయితే ఉంటుంది. ఇక national highway five six five నుంచి కేవలం రెండు కిలోమీటర్ దూరంలో ముప్పై అడుగుల గ్రావెల్ రోడ్డుకి ఆనుకున్నటువంటి ల్యాండు. ఇక లొకేషన్ పరంగా చూస్తే కొనకనమిట్ల మండలం, ప్రకాశం జిల్లా, ఏపీకి సంబంధించిన భూమి. మీకు ధర చూస్తే ఒక ఎకరం ధర తొమ్మిది లక్షల యాభై వేలుగా చెబుతున్నారండి. ప్రైజ్ అయితే మాట్లాడుకోవచ్చు. ఈ ల్యాండ్ వచ్చేసరికి ఫామ్ ల్యాండ్స్కి మంచి అనువైన భూమి. మీకు ఈ భూమి కనుక నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.